విజయవాడ గాంధీనగర్లో నూతనంగా నిర్మించిన వివేకానంద మానవ వికాస కేంద్రం ఫిబ్రవరి 1న ప్రారంభం కానుంది. స్వామి అద్భుతానంద మహారాజ్ జయంతి శుభ సందర్భంగా ఈ కేంద్రాన్ని Ramakrishna Mission సర్వాధ్యక్షులు Swami Gautamanandaji మహారాజ్ ప్రారంభించనున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారత మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు Venkaiah Naidu హాజరు కానున్నారు.
ఈ రజతోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఈ Vivekananda Centre for Human Excellence, Vivekananda Manava Vikasa కేంద్రాన్ని ఏర్పాటు చేయటం జరుగుతుంది. రామకృష్ణ మఠ్ హైదరాబాద్లో అక్కడ ముఖ్యంగా యువతకి ఉపయోగపడేటువంటి సాఫ్ట్ స్కిల్ ట్రైనింగ్ సెంటర్గా వివేకానంద మానవ వికాస కేంద్రం ఉంది. అలాంటి కేంద్రాన్ని ఇక్కడ విజయవాడలో కూడా ఇప్పుడు స్థాపిస్తున్నాము. ఈ వివేకానంద మానవ వికాస కేంద్రంలో యువతకి, పిల్లలకి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా యువత ఉపాధి పొందడానికి వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్, పర్సనాలిటీ డెవలప్మెంటు అలాంటి కార్యక్రమాలతో పాటుగా వాళ్ళ యొక్క మానసిక ఆరోగ్యాన్ని, అంటే మెంటల్ హెల్త్, ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఏదైతే లక్ష్యాలు పెట్టుకున్నారో 2047 కల్లా వికసిత భారతాన్ని, మనం అభివృద్ధి చెందినటువంటి భారతదేశాన్ని చూడాలని, ఆ కల సాకారం కావాలంటే జాతి ఉత్పాదకత అంటే ఎవరైతే ఉన్నారో మన యువత, ముఖ్యంగా ఏ దేశానికైనా యువతే వెన్నెముక అవుతారు. వాళ్ళు ఆ కలని సాకారం చేయాలంటే వాళ్ళలో ఆ పాజిటివిటీ, వాళ్ళలో ఆ ఉత్సాహము, వాళ్ళలో ఆ శ్రద్ధ ఇవన్నీ ఉండాలి.
Ramakrishna Mission విద్యారంగంలో, వైద్య రంగంలో ఎన్ని రకాలుగానో సేవలు చేస్తూ వస్తున్నది. అందులో భాగంగా Ramakrishna Mission విజయవాడలో సుమారు 8.5 కోట్ల రూపాయలతో ఈ భవ్య భవనాన్ని నిర్మించడం జరిగింది. ప్రతి పైసా కూడా డొనేషన్స్ ద్వారా వచ్చిన డబ్బులే, పబ్లిక్ నుంచి వచ్చిన డబ్బులు పబ్లిక్ కోసమే ఉపయోగించాలి అనేది మా ఉద్దేశం. మొత్తం మన ఆంధ్ర రాష్ట్రంలో ఎంతోమంది సివిల్ సర్వీసెస్ వెళ్ళాలి అని కోరుకునేటువంటి యువకులు, యువతి యువకులు ఎంతోమంది ఉన్నారు. అయితే మన ఆంధ్రప్రదేశ్లో ఈ సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ అనేది లేదు. వాళ్ళు హైదరాబాదు, కర్ణాటక, చెన్నై ఇలాగా ఇతర రాష్ట్రాలకు వెళ్తూ ఉన్నారు. ఇది గమనించి ఆంధ్రాలో సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ ఒకటి ఉండాలి అని భావించి ప్రధానంగా బ్యూరోక్రాట్స్, ఐఏఎస్, ఐపీఎస్ వంటి రంగాల్లో నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయ వర్గంతో.
Please subscribe to YKTV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.